హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఆంధ్రా పచ్చి పులుసు చేస్తున్నాను. ముందుగా పచ్చిమిర్చి వంకాయలను వాష్ చేసుకుని స్టవ్ మీద ఒక గిన్నె పెట్టి ఒక స్పూన్ ఆయిల్ వేసుకుని దానిలో వేపుకోవాలి. పచ్చిమిర్చి రెండు ముక్కలుగా కట్ చేసుకుని వేపుకోవాలండి, లేకపోతే మీదకి చెదురుతాయి. ఈ పచ్చి పులుసుకి అత్యవసరాన్నం వండుకుని తింటారు. ఇది పెసరపప్పు, బియ్యం, కొద్దిగా సాల్ట్ వేసి వండుతారు. పచ్చిమిర్చి అయితే ఇలా మాడిపోకుండా ఇలా వేపుకుని పక్కకు తీసుకోవాలి. వంకాయ కాలడానికి కొంచెం ఎక్కువ టైం పడుతుందండి. మాడిపోకుండా అటుపక్కన ఇటుపక్కన తిప్పుకుంటూ ఉండాలి. కొద్దిగా చింతపండు తీసుకుని నానబెట్టుకోవాలి. ఒక స్పూన్ జీలకర్ర తీసుకుని ఆయిల్ వేయకుండా వేపుకుని పొడి చేసుకోవాలండి. అందులోనే ఒక ఉల్లిపాయ చిన్న ముక్కలుగా కట్ చేసుకుని దంచుకోవాలి. పచ్చిమిర్చి కూడా అందులో వేసుకుని కచ్చాపచ్చాగా దంచుకోవాలండి. వంకాయ బాగా వేగిన తర్వాత చల్లారబెట్టుకుని పైన ఉన్న పొరను తీసివేయాలండి. దాంట్లో ఏమన్నా పుచ్చులుంటే తీసివేయాలి. చింతపండు కూడా రసం తీసుకుని ఒక గిన్నెలో వేసుకోవాలండి. ముందుగా దంచుకున్న ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసుకోవాలి. అలాగే రెండు అరటిపళ్ళు తీసుకుని వేసుకోవాలి. కొద్దిగా బెల్లం, సాల్ట్, వంకాయ వేసుకుని బాగా కలుపుకోవాలండి. ముక్కలు లేకుండా బాగా కలుపుకోవాలి. ఎంత కలుపుకుంటే అంత టేస్ట్ ఉంటుందండి. పచ్చి పులుసు చిక్కగా కలుపుకోవాలి. వంకాయ, అరటిపళ్ళు వేయడం వల్ల పచ్చి పులుసు చిక్కగా అవుతుంది.
పచ్చి పులుసు రెడీ అయిందండి. నా వీడియో కానీ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి.